Hi friends, welcome to Sravanthi cooking home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే మీకు ఓరియో బిస్కెట్స్ తో కేక్ ఎలా చేయాలో చూపిస్తాను. అది మా పిల్లలు అడిగారండి చేసుకుంటామని. సరే చేయండి, నేను హెల్ప్ చేస్తానని చెప్పాను. అందరం కలిసి ఈ కేక్ అయితే తయారు చేసాము. అది ఎలా ఉందో చూసి మీరే చెప్పండి. ఇప్పుడైతే మనం ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఓరియో బిస్కెట్స్ 2 ప్యాకెట్స్ తీసుకున్నామండి. అవి క్రీమ్ వేరుగా, బిస్కెట్స్ వేరుగా చేసుకున్నాము. ఆ బిస్కెట్స్ని ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పొడిలాగా చేసుకున్నామండి. 2 స్పూన్ల పంచదార కూడా వేసాము అందులో. చూడండి, పంచదార వేసి మిక్సీ పట్టించాను. ఆ పొడి అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు ఆ పొడిలోనే కొంచెం మిల్క్ యాడ్ చేసుకున్నానండి. మిల్క్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలాగా కొంచెం కొంచెం మిల్క్ వేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి. ఈ కలపటంలోనే కేక్ అయితే మంచిగా వస్తుందండి. ఇప్పుడైతే మనం ఈనో ప్యాకెట్ ఒక హాఫ్ ఈనో ప్యాకెట్ కూడా వేసుకున్నాము కేక్ అయితే మంచిగా రావడానికి. అది వేసాక కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, ఓరియో బిస్కెట్స్ తో కేక్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఒక కుక్కర్కి స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి అందులో 2 గ్లాసుల వాటర్ పోసి ఒక స్టాండ్ పెట్టి ఒక మందాటి గిన్నెకి ఆయిల్ పూసుకొని ఈ కలుపుకున్న ఈ పేస్ట్ అంతా అందులో వేసుకున్నాను. అందులో వేసి ఎత్తుపల్లులు లేకుండా మంచిగా చేసుకున్నానండి. ఆ పేస్ట్ని అయితే ఇప్పుడు మనం మంచిగా ఇప్పుడు కుక్కర్లో పెడదాము. చూడండి, ఇలాగా 2 గ్లాసుల వాటర్ అయితే వేసాను. ఇది 40 మినిట్స్ కుక్ అవ్వాలండి ఈ కేకు, సన్నని మంట మీద. అందుకే ఎక్కువ వాటర్ అయితే పడతాయి. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేద్దాము. ఆ కుక్కర్కుండే రబ్బర్ ఉంటుంది కదండి, అది తీసి పెట్టాలండి. మూత పెట్టి 40 మినిట్స్ అయితే బాగా కుక్ అవనిచ్చాను నేను. కుక్ అయ్యాకైతే ఇలా వచ్చిందండి, బాగొచ్చింది. చూడండి, ఇలా అతుక్కోవట్లేదంటే మన కేక్ అయితే బాగా ఉడికిందనే కదండి. ఇప్పుడైతే తీసేసుకున్నాను నేను ప్లేట్లోకి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను ఫస్ట్ అయితే. చూడండి, కేక్ అయితే మంచిగా వచ్చింది స్పాంజ్ లాగా. ఇప్పుడైతే హాఫ్ పై భాగాన్ని నేను హాఫ్ వరకు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా రౌండ్గా చూడండి, ఇలాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకొని కొంచెం పాలేసి ఇట్లా క్రీమీ లాగా చేసుకున్నాను సన్నని మంట మీద. ఆ క్రీమ్నంతా ఇలా ఈ కేక్ పైన వేసి బాగా స్ప్రెడ్ చేశానండి చుట్టుపక్కల అంతా అయ్యేలాగా. తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న ఆ కేక్ను కూడా దీనిపైన పెట్టి మంచిగా ఇట్లా రెడీ చేశాను.
చూడండి ఇలాగా. ఇప్పుడైతే మనం ఈ ఓరియో బిస్కెట్స్ కోసం తీసాం కదండి ఆ బిస్కెట్లో క్రీము, ఆ cream plus Dairy Milk chocolate, ఇంకో చాక్లెట్ రెండు కలిపి మళ్ళీ ఒక పేస్ట్ లాగా తయారు చేశానండి నేను. చూడండి, మీకు చూపిస్తున్నాను. కొంచెం మిల్క్ వేసుకొని ఇట్లా కలుపుకోవడమేనండి, వచ్చేస్తుంది. ఇలాగా మొత్తం ఇలాగే చేశానండి. క్రీమ్ అంతా ఇలా చాక్లెట్ వేసుకొని ఇలా క్రీమ్ లాగా చేసుకున్నాను. ఆ క్రీమ్నే కేక్ పైన వేసుకున్నాను నేను. చూడండి, బాగా ఇలా క్రీమ్ లాగా తయారు చేసుకోవాలి. ఆల్రెడీ ఓరియో బిస్కెట్లో ఉండే క్రీమ్ అయితే ఆల్రెడీ మంచిగా మెత్తగానే ఉంటుంది కాబట్టి తొందరగా అయిపోతుందండి. చూడండి, ఇలా వేసుకున్నాను మొత్తం కేక్ పైన. వేసుకున్నాక ఇలా కేక్ అంతా ఫుల్గా అయ్యేలాగా ఇట్లా పూసుకుంటున్నామండి కేక్కి. చూడండి, ఇలాగా మొత్తం ఇలాగా అవ్వాలి. మొత్తం ఇలా కేక్ అంతా ఇలా స్ప్రెడ్ చేయాలండి. చూడండి ఇలాగా. ఇప్పుడైతే ఈ క్రీమ్ బాగా ఇలా పూసేసుకుంటున్నాం కదండి ఈ మన కేక్కి. ఈ బాల్స్ అయితే మేము ఓరియో బిస్కెట్స్ అండ్ చాక్లెట్స్తో చేసామండి. అవి గనక మీరు ఎలా చేయాలో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి చూడండి, మీరు కూడా చేసుకోండి. ఇప్పుడైతే మేము షార్ట్స్, జెమ్స్ తీసుకొని వీటితో కూడా బాగా డెకరేషన్ చేసుకున్నాము. అలాగే కిట్కాట్ చాక్లెట్ కూడా తీసుకొని వాటితో కూడా ఇలా డెకరేట్ చేసామండి. ఇప్పుడైతే మీరు కూడా ఇలా చేసుకోవాలి అనుకుంటే మంచిగా చూసి చేసుకోండి. ఇప్పుడైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. కేక్ రెడీ అయింది కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసామండి. ఇలా అయితే వచ్చింది కేకు, చాలా టేస్టీగా ఉందండి. ఫస్ట్ టైం ఓరియో బిస్కెట్స్ తో కేక్ చేసినా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగుందండి. మీరు కూడా ఇలా చేసుకోండి. ఇప్పుడైతే మా పిల్లలు టేస్ట్ చేస్తున్నారు. చూడండి, చాలా బాగుంది. నేను కూడా తిన్నాను, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా చేసుకోండి. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.